కంబైన్ జత నాలుగో జత రెడీగా ఉండాలి.
అన్నా అడ్డం వస్తుంది.
ఐదో జతగా నూర్ పాషా రహీం తుల్లా గారు సత్తెనపల్లి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆటుకు పో, ఆటుకు పో, ఆటుకు పో. వెనక్కేసుకో, ఆ గర్రావతలు పోయి వెనక్కేసుకో కొద్దిగా.
పందెం దగ్గరికి వచ్చానండి. అవునా, ఇది ఇప్పుడు లైవ్లో ఉన్నా, లైవ్ పెట్టాను, లైవ్లో ఉన్నాగా.
మూడవ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా గాలపర్తి సురేష్ గారిని, లింగ అనంతరామయ్య గారిని, వీరయ్య చౌదరి గారిని, అలాగే నాగరాజు గారిని కూడా జ్ఞాపకాన్ని అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
లాస్ట్ ఇయర్ రికార్డ్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడుది. ఆ బండలేరి ఈ బండలేరి అన్న. అప్పుడు వైసీపీ పందెం కాబట్టి బండలేరే అన్న అవి. రాజా
D మహేష్ బాబు గారు నొస్సం సంజామల మండలం నంద్యాల జిల్లా, చిగురుమాను కృష్ణ గారు R.కొత్తపల్లి బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. మూడో జతగా నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
అప్పుడు బండలేరే ఈ బండలేరే కదా, అప్పుడు రాళ్ళేరే ఈ రాళ్ళేరే కదా.
ఇదేంది ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది, మళ్ళీ చేసుకోమంటుంది, నాకు అర్థం కాల.
రీఛార్జా?
ఫిఫ్టీ జీబీ వేయించుకోలేదా?
ఇప్పుడు వస్తుంది చూడు. ఓకే కొట్టు.
రాట్లా
క్యాన్సిల్ చేసావు. అది వచ్చేటప్పుడు చూడు, ఆప్షన్ ఉంటుంది, చెప్పు సీను.
అది
అది
క్యాన్సిల్ కాదు, అదే అప్డేట్. అది కొత్త సెల్ మొబైల్ కాబట్టి రోజు రోజుకి అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసి
రెండో రోజు రెండు కోళ్ళ
ఏం చేయమంటావు మళ్ళీ?
అప్డేట్ చేయి మళ్ళీ.
ఎడ్ల బలపరిచిన మూడవ జత రంగంలో సిద్ధంగా ఉన్నాయి. ఈ జతకు జ్ఞాపకిని గాడపల్లి సురేష్ గారు, లింగ అనంతరామయ్య గారు, వీరయ్య గారు, అలాగే నాగరాజు గారు బహుకరిస్తున్నారు.
లైవ్ స్ట్రీమింగ్ ఫోర్ అవర్స్ అయింది, మళ్ళీ ఆగమంటుంది.
ఫోటో కార్యక్రమం కూడా అక్కడే పూర్తి చేయండి. ఈ రెండు పళ్ళ విభాగానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, తన్ని ఎక్కువగా ఉంటాయి.
అర్థం కదా?
చదువు
ఓకే,
ఏందని ఏం వస్తుంది నేను అన్నీ ఓకే చేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయాలి.
ఏమి లేదు.
రీఛార్జ్ అని
డౌన్లోడ్ చేస్తాను. టైం సరిపోతుంది.
మూడవ జతకి గాడిపల్లి సురేష్ గారు, లింగానందరామయ్య గారు, ఊరే చౌదరి గారు, నాగరాజు గారు జ్ఞాపకం అందించారు. వారికి ధన్యవాదాలు. నల్లపాటి చిన్నప్పయ్య గారు, గాడిపల్లి సురేష్ గారు, అనంతరామయ్య గారు ఎంతో ఉత్సాహంగా మూడవ జత బలప్రవేశ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. తరువాత నాలుగవ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా కొలుకొండ కొండయ్య గారిని, మందలపు వెంకటరత్నం గారిని, రామ్మూర్తి గారిని, అలాగే వర్మ శివ గారిని కూడా రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం. నాలుగవ జతకి జ్ఞాపకం అందించవలసిందిగా కొలుకొండ కొండయ్య గారు, మందలపు వెంకటరత్నం గారు, రామ్మూర్తి గారు, వర్మ శివ గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
D మహేష్ బాబు గారు నొస్సం మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. చిగురుమాను కృష్ణ గారు, ఆర్ కొత్తపల్లి, బేతంచెర్ల మండలం, ప్రకా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా అన్నా
కడప వంశీధర్ రెడ్డి గారు, పొదలకొండపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారు కాడికట్టుకుని రెడీగా ఉండాలి ఐదు నిమిషాల్లో. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
D మహేష్ బాబు గారు నొస్సం, చిగురుమాను కృష్ణ గారు ఆరు కొత్తపల్లి నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. D మహేష్ బాబు గారు నొస్సం, చిగురుమాను కృష్ణ గారు ఆరు కొత్తపల్లి బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. ఐదో జత నూరు పాషా రహంతుల్లా గారు సత్తెనపల్లి పల్నాడు జిల్లా మీ జత రెడీగా ఉండాలి.
ఒక చేత్తో అన్నా, ఒక చేత్తో.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. డి మహేష్ బాబు గారు నొస్సం, చిగురుమాను కృష్ణ గారు ఆరు కొత్తపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. శ్రీను పేర్లు నమోదు చేసుకుంటున్నాడు. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
భోజనమా? వెనక ఇదే టెంట్, నువ్వు బండి పెట్టిండేది.
నాలుగవ జతకి జ్ఞాపకం అందించడానికి తెలుగుల కొండలు గారు, వందనపు వెంకటరత్నం గారు, అలాగే రామ్మూర్తి గారు, వర్మ శివ గారిని రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి త్వరగా వచ్చి.
దీన్ని ముందు పెట్టు, దీన్ని
మూడు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. D మహేష్ బాబు గారు నొస్సం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. చిగురుమాను కృష్ణ గారు R.కొత్తపల్లి, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. D.మహేష్ బాబు గారు నొస్సం, చిగురుమాను కృష్ణ గారు R.కొత్తపల్లి, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, నాలుగో జత రావాలి.
ఏంది
ఒక్క నిమిషము ఉన్నది.
రెండు
నాలుగవ జతకి జ్ఞాపకం అందించడానికి కొల్లికొండ కొండల గారిని, మందలపు వెంకటరత్నం గారిని, రామ్మూర్తి గారిని, అలాగే వనమాశ్రయ గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
టేపా ముప్పై సెకండ్లు ఉన్నది.
రెండో రోజు రెండు పళ్ళ విభాగం ఈరోజు ఎంతో ఉత్సాహంగా ప్రారంభమైంది. మూడో జత రన్నింగ్ లో ఉన్నాయి. తదుపరి నాలుగో జతకి జ్ఞాపకం అందించవలసిందిగా కొల్లికొండ కొండలు,
సమయము పూర్తయినది. శివగారు ట్రాక్టర్ రానిండి.
మందలపు వెంకటరత్నం గారు, రామ్మూర్తి గారు, వనమాశ్రయ గారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
D.మహేష్ బాబు గారు నొస్సం, సంజామల మండలం, నంద్యాల జిల్లా, సిగురుమాను కృష్ణ గారు R.కొత్తపల్లి, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల నూట డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.